నేను దోశపిండి ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను రండి. హాఫ్ గ్లాస్ మినపప్పు, రెండు గ్లాసుల బియ్యము. బియ్యము రేషన్ బియ్యం వాడితే దోశలు చాలా టేస్టీగా వస్తాయి. అండ్ నేను గుప్పెడు పెసర్లు కూడా వేశాను, అవి ఆప్షనల్ అనమాట. వీటన్నిటిని చక్కగా ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. నార్మల్గా మనం ఈ దోశ పిండి, ఇడ్లీ పిండి అనేది మనం డే మొత్తం నానబెట్టుకొని మనము నైట్కి గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదా. అయితే ఇప్పుడు చలికాలం కాబట్టి నైట్ చల్లగా ఉంటుంది కాబట్టి పిండి తొందరగా ఫర్మేట్ అవ్వదు. అందుకని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ వరకు నానబెట్టుకొని మార్నింగ్ మనం దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఏంటంటే డే మొత్తం తొందరగా పిండి ఫర్మేట్ అయిపోతుంది, చాలా చక్కగా ఫర్మేట్ అవుతుంది అనమాట. అందుకని ఈ చలికాలంలో ఇలా ట్రై చేయండి. పిండి ఫర్మేట్ అవ్వట్లేదని బాధపడేదానికంటే ఇలా ట్రై చేయండి. చూసారు కదా పిండి ఎలా చక్కగా ఫర్మేట్ అయిందో. నా వీడియో నచ్చిందా? Please subscribe. Thank you for watching.